గోదావరి నది ధవళేశ్వరం వద్ద ఉధృతంగా లంక గ్రామాలు ముంపునకు గురయ్యే అవకాశం ఉంది. గోదావరి ఉధృతి, ముంపు గ్రామాల ప్రజల తరలింపుపై అధికారులు సమాలోచనలు చేస్తున్నారు. ముంపు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తామని అంటున్న ఈఈఆర్ కాశీ విశ్వేశ్వరరావుతో మా ప్రతినిధి వెంకట్ ఫేస్ టు ఫేస్.
వద్ద అయితే కనుక గోదావరి పూర్తిగా ఉగ్ర రూపం దాల్చి ప్రవహిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అసలు ఈ గోదావరి నది ఏ విధంగా దీన్ని అంచనాలు వేస్తారు, దీనికోసం పూర్తి వివరాలు చెప్పేందుకు మనతో పాటు నీటిపారుదల శాఖ Executive Engineer are Kashi Visweswara Rao మనతో పాటు ఉన్నారు. ఈయన మాటల్లో పూర్తిగా అసలు గోదావరి కోసం సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఇప్పుడు గోదావరి లెవెల్స్ని ఏ విధంగా అంచనా వేస్తారు మీరు? అంటే దాని యొక్క ఉధృతిని ఏ విధంగా అంచనా వేస్తారో వివరాలు చెప్పండి సార్.
మొదట ప్రమాద హెచ్చరిక 10 లక్షల అబౌవ్ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చి 11.575 అడుగుల దగ్గర ఉన్నప్పుడు మొదటి ప్రమాద హెచ్చరికను మేము జారీ చేయడం జరుగుతుందండి. రెండవ ప్రమాద హెచ్చరిక అంటే అది 13 లక్షలకి పై క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చి 13.75 ఫీట్ లెవెల్ ఉన్నప్పుడు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. మేము నిన్న ఈరోజు ఉదయం 2 గంటలకి రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక అమల్లో ఉన్నది.